ఇలా పెట్టు. ఓకే, ఓకేనా? వెనక్కి. నమస్తే అండి, మీ పేరేంటండి?
సన్నండి.
సన్న. ఎంతకాలం పాటు చేస్తున్నారు ఇవి?
2.5 సంవత్సరాలు.
ఏంటిది మీరు చేసేది ఏంటండి ఇది?
చిలకండి డెకరేషన్ చిలక.
ఇదండి చిలక.
అలాగా.
ఇది దేనికి వాడతారండి ఇవి ఎక్కువగా?
పెళ్ళిళ్ళకి డెకరేషన్లకి ఇంటి ముందు పందిళ్ళలో పెట్టా కడతారండి.
ఆహాహా. ఇది ఎంత పడుతుందండి మీకు సుమారుగా? ఇది
20 రూపాయలు పడుతుంది.
20 రూపాయలు పడిద్దా? ఇది ఎంత అమ్ముతారు మామూలుగా మార్కెట్లో?
మేము అమ్మడమే 20కి అమ్ముతామండి.
ఆ.
చేయడం అంటే
డెకరేషన్ 50 రూపాయలు.
మేము హోల్సేల్ వేస్తాం అనమాట.
ఆహా. ఇప్పుడు మీకు సుమారుగా ఎంతసేపు పట్టింది తయారు చేయాలంటే?
దగ్గర 2 గంటలు పడుతుంది.
మీరు ఏది ఇది దేనికి సార్? ఇది
ఈ తోరణాలండి, పందిట్లకి తోరణాలు.
ఇలా తోరణాలు కట్టేది.
పెళ్లి పందిర్లు అలా కడతాం అనమాట.
ఆహా, ఓకే. ఇది ఎంతకు ఇస్తారు సార్? ఇది మామూలుగా మనం
అవి ఒకటి 5 రూపాయలు ఇస్తారు.
ఒక 5 రూపాయలు ఇస్తారు. వాళ్ళు ఇస్తారా?
డెకరేషన్ ఇస్తారు.
ఇస్తే మనం చేసేయడమే.
వాళ్ళు మనం చేసిస్తే వాళ్ళు ఇవన్నీ
లేదండి, ఆకులే మనం తెచ్చుకొని 5 రూపాయలు చేసి మనం ఇవ్వడమేనండి.
ఆహా,
మనకి ఇవ్వాలి. ఆకులు మనమే.
ఆకు మనం తెచ్చుకోవాల్సింది బయట.
అన్నీ మనమే తెచ్చుకోవాలండి.
ఇది ఎక్కడ దొరుకుతుంది మీకు?
ఈ రైతులు కొబ్బరి చెట్ల కాడికి వెళ్తే వాళ్ళు కట్ చేసి వాళ్ళు డబ్బులే ఫ్రీగా, వాళ్ళే డబ్బులే.
వాళ్ళు డబ్బులకి ఇస్తారా ఫ్రీగానా? డబ్బులకేనా? మీరు ఏం తయారు చేయగలరు? బట్టలు ఇవి మీరు తయారు చేసిన బయట కొనగలరు
అవి రెడీమేడ్ అండి.
రెడీమేడ్. ఇది
అంటే ఎదురు బుట్టలు అవి తయారు చేసి చాటలు అవి తయారు చేస్తామండి.
చాట్లు ఇవి కూడా తయారు చేస్తారు.
చాటలు ఇవ్వండి, బుట్టలు,
ఇదిగోండి అటువంటి బుట్టలు, ఇటువంటి బుట్టలు
పెళ్లి కూతురు బుట్టలు.
మరి మీకు ఎదురు ఎక్కడి నుంచి వస్తుందండి ఎదురు? ఈ వాసం మనకి
ఏజెన్సీ నుంచి మనకి రావికత్త నుంచి వస్తుందండి.
ఎక్కడి నుంచి?
రావికత్త నర్సీపట్నం సైడ్.
నర్సీపట్నం నుంచి వస్తుందా? ఎంత పడుతుంది వాసం మీకు?
అది ఒక్కొక్కటి 60 రూపాయలు పడుతుంది.
ఇలా వచ్చేసరికి 60 రూపాయలు పడుతుంది.
మరి సొసైటీ ఉండాలి కదా, మరి సొసైటీ మీరు రావట్లేదా?
ఇక్కడ అక్కడ యూనిటీ ఎవరు సరిగ్గా లేక సొసైటీ
మరి మీ యూనిట్ పెట్టుకోవచ్చుగా.
ఎవరికెవరు ప్రోత్సహించట్లేదు. మన లలిత
సొసైటీ నుంచి వచ్చిన కర్ర కూడా కొంచెం ఆరిపోయిన కర్రలు వస్తాయండి.
మీరు శాఖ
మంచిగా
మరి మన ఇప్పుడు ఇదివరకు సంఘం వాళ్ళు ఏం చేశారు? మరి మేధా సంఘం వాళ్ళు ఎవరు అడగలేదా?
ఆ కర్రల గురించి అయితే ఎవరు పెద్దగా పట్టించుకోలేదు.
మరి ఇప్పుడు మీరు ఫైట్ చేస్తారు, మరి
అందరూ ఒక కలిసికట్టుగా ఉంటే అందరూ
అందరు రారు, మీరు ఫైట్ చేస్తారా? వచ్చిన వాళ్ళు కలుపుకుని వెళ్తారా?
వచ్చిన వాళ్ళు వెళ్తామండి.
వెళ్తామండి.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రభుత్వాన్ని రికమెండ్ చేసేది అదే సార్. మాకు వచ్చిన మేధా కులస్తులకి వచ్చిన ప్రాబ్లం ఇదే. ఎదురు ఉంటే కనుక మా వాళ్ళు శుభ్రంగా మంచి మంచి చాటలు, తాటలు, చాటలు, బొట్టలు, ఇటు చిన్న చిట్టి అల్లికలు, ఇగో చిట్టు బుట్టలు, దాని కళాత్మకమైన వస్తువులు ఇటు చక్క తయారు చేస్తాం.
చాలు.
ఇటువంటి పెళ్ళిళ్ళకి తీసుకెళ్లే వస్తువులు ఇవన్నీ మావి. ఇలా చక్కగా మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు చేసేవి ఇట్లాగా కళాత్మకంగా తయారు చేస్తున్నారు. సో మేము అడిగేది ఏంటి, ప్రభుత్వం తరపున మాకు ఎదురుని సబ్సిడీ కింద మాకు అక్కర్లేదు, సొసైటీ వద్దు, మాకు మా పంటను మేము పండించుకునే రాక ప్రభుత్వం వారు మాకు 500 ఎకరాలు నుంచి 1000 ఎకరాలు ప్రభుత్వ భూములు మాకు ఇవ్వాలని ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాను నేను. కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది, వాళ్ళు కూడా స్పందించారు. దయచేసి ఈసారి ప్రభుత్వం వారు, ఈ కూటమి ప్రభుత్వం వారైనా సరే మాకు ఈ అనకాపల్లి జిల్లాల్లో ఒక కొండ పొరంబోక కానీ, లేదంటే ఏదో ఒక గవర్నమెంట్ భూములు కానీ, చుక్కల భూములు కానీ మాకు ఇస్తే మా పంట మేమే పండించుకొని మాకు ఆల్రెడీ 2017లో నరేంద్ర మోడీ ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో జీవో ఇచ్చారు.
ఏమిటంటే అది వాసం వెదురు అన్నది గడ్డి జాతి చెందిందని. సో ఇతర వరకు మా ఫైట్స్ మాకు ఆల్రెడీ రైట్స్ ఇచ్చారు కాబట్టి వాటి ద్వారా మాకు వెదురు పండించుకునే రైట్స్ మాకు ఇస్తే మా పంట మేము పండించుకొని మాకు వెదురుతో మేము సపరేట్ సొసైటీ ఏర్పాటు చేసుకొని మా వెదురుని మేము పండించుకొని మేము దాని మీద వ్యాపారం లాంటివి ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మాకు ప్రతి జిల్లాకి 1000 ఎకరాలు మాకు ఇవ్వాల్సింది గాను, దాంతోపాటుగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గాను సహకరించవలసిందిగా కోరుకుంటాం. Thank you sir.